హాయ్ అండి, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మంచి ఒక రెమెడీతో వచ్చాను. హోమ్ రెమెడీ అండి. చిక్కుడు మొక్కలకు మనం రెమెడీ చేయబోతున్నాం. నేనేం ఫాలో అవుతున్నా ఏంటి అనేది, ఏం స్ప్రే చేస్తా అనేది ఈరోజు పూర్తిగా డీటెయిల్స్ మీకు షేర్ చేయబోతున్నా. ఇప్పుడు ఒకసారి చిక్కుడు మొక్కలు చూద్దాం మనం ఎట్లున్నాయో. చూసి వచ్చిన తర్వాత అవి అంత మంచిగా ఉండడానికి కారణం ఏంటి అనేది నేను చెప్తాను. ఇక్కడ చూడండి, సీజన్తో సంబంధం లేకుండా చక్కగా ఎక్కడ కూడా నల్ల పేను లేకుండా ఉన్నది. మామూలుగా అయితే కొంచెము మబ్బులు రాగానే నల్ల పేను వచ్చేస్తుందండి చిక్కుడు మొక్కలకి. పేను పట్టేసి అసలు ఎంత ఇబ్బంది పెడతాయో చిక్కుడు జాతి మొక్కలు. కొంచెం మబ్బుల పడిందంటే చాలు. నేనైతే ఈ మధ్య అన్ని స్ప్రే చేసి చేసి చివరికి నాకు ఒక రెమెడీ దొరికింది. అది మీకు ఈరోజు షేర్ చేస్తా అండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఏది స్ప్రే చేసినా ముందుగా మనము కూరగాయలు అయితే కట్ చేసుకోవాలి. తోటలో ఉన్న కూరగాయలు మొత్తం కట్ చేస్తా అండి. ఇక్కడ చూడండి, ఇగో బజ్జిమిర్చి మొక్క మంచిగా ఎదిగింది. ఇది ఈ సంవత్సరంది. ఇంకొకటి అక్కడ ఉంది, నేను ఇప్పుడు చూపిస్తా. అది లాస్ట్ ఇయర్దండి. లాస్ట్ ఇయర్ అయినా చక్కగా కాస్తుంది, చూపిస్తాను నేను. చూడండి, ఇగో లాస్ట్ ఇయర్ది అయినా కూడా మనకు లాస్ట్ ఇయర్ నుండి కాస్తూనే ఉందండి. మధ్యలో పోయింది అనుకున్నా, మళ్ళీ కొంచెం ఎరువులు ఇచ్చి కొంచెం మంచిగా స్ప్రే చేయగానే మొక్క మంచిగా అయిపోయింది. ఇక చూడండి, ఈ మిర్చి కలరే వేరు ఉంటదండి, మంచిగా లెమన్ ఎల్లో కలర్ ఉంటది. ఇదైతే సీడ్ వదిలేసిన. ఇది మంచిగా చెట్టు మీద ఎండింది అనుకోండి, సీడ్ మంచిగా బలంగా తయారవుతుందండి. అందుకే వదిలేసినాను నేను. ఇంకా ఇక్కడ చిక్కుడుకాయలు ఉన్నాయి, కట్ చేసుకుందాం. చూడండి, గెల్లల్లాగా వస్తున్నాయి చిక్కుడుకాయలు సూపర్ గా. మనకి సీడ్కి అయితే అటువైపు ఉన్నాయి, మనకి అందవు కాబట్టి అవి సీడ్కి వదిలేసిన అండి. ఒక్క 2-3 గెల్లలు ఉంటే చాలు, మంచిగా కర్రీకి సరిపోతాయి. పర్పుల్ చిక్కుడు, ఇదైతే దసరా చిక్కుడు అండి, దసరాకే వచ్చేస్తుంది. ఎంత సూపర్గా ఉన్నాయి. ఎక్కడో కింద పడింది, ఒక్కటి కూడా వదలద్దు కదా అండి. మీరు కూడా అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు, ఆంటీ అక్కడ పక్కనుంది లేకపోతే అది మర్చిపోయారు అని చెప్తారు. కరెక్టే అండి, అప్పుడప్పుడు కనబడక మిస్ అవుతూ ఉంటాయి. ఇక్కడ కూడా చెట్టు చిక్కుడు ఉందండి. ఇదేమో తీగ, ఇదేమో చెట్టు చిక్కుడు. ఈసారి చిక్కుళ్ళు మంచిగా వచ్చినాయి, సూపర్గా ఉన్నాయి. చూడండి పూత కూడా ఎంత బాగుందో. అసలు తీగ చిక్కుడు కానీ చెట్టు చిక్కుడు కానీ ఎక్కడ కూడా ఇంత కూడా పెయిన్ లేకుండా సూపర్ గా ఉంది. కొంచెం డిస్టర్బెన్స్ ఉందండి, ఏమనుకోకండి. నేను బెండకాయలు కట్ చేస్తున్నా. ఇదైతే మంచిగా బలంగా వచ్చింది బెండ మొక్క. ఇక్కడ కూడా బెండకాయలు ఉన్నాయండి.
ఆంటీ రెమెడీ చూపిస్తా అని గంట సేపు చేస్తుండ్రు అనుకోకండి, త్వరగా 5 నిమిషాల్లో కట్ చేస్తాను. మీరు ఎంత ఆతృతగా ఉన్నారో నాకు తెలుసు. ఇక్కడ బ్లాక్ మిర్చి సూపర్గా కొత్త మొక్కకు ఇదే ఫస్ట్ హార్వెస్ట్. ఎంత బ్లాక్ ఉన్నాయి చూడండి, ఈ ఫస్ట్ వచ్చినాయి. ఏం చేస్తా చెప్పండి, కామెంట్ చేయండి. అవైతే వదిలేస్తున్నా సీడ్ కోసం, ఓకేనా? లాస్ట్ వీక్ అసలు నాకు కొంచెం బిజీ ఉండడం వల్ల నేను వీడియో పోస్ట్ చేయలే అండి. లాస్ట్ వీక్ అంతా ఒక్క వీడియో కూడా పెట్టలేదు. నేను నిజానికి వారానికి 2 పెడుతున్నా, వీక్లీ 2. అంతకంటే ఎక్కువ వీలైతలేదండి నాకు. మీకు తెలిసిందే, మనకు 2 ఛానల్స్ ఉన్నాయి కాబట్టి ఎప్పుడు బిజీగానే. ఇక్కడ చూడండి, ఇగో చిక్కుడు మొక్క, చెట్టు చిక్కుడు కూడా చక్కగా పూతొచ్చింది. ఇంత పెయిన్ లేదు. ఇప్పుడైతే అన్ని మబ్బుల పడేసి వర్షాలతో మనం ఇవన్నీ ఫేస్ చేస్తూనే ఉన్నాం. అయినా ఇంత బాగుంది చూడండి, మొక్క ఎంత హెల్దీగా ఉందో. ఇది ఎప్పటిదో పాత మొక్క అండి. ఓకే, ఒక సోరకాయ ఉంది, కట్ చేసుకుందామండి. ఇక్కడ ఒక బెండకాయ ఉంది. మీకంటే ఎక్కువ నేను తొందర పడుతున్నా, లేట్ చేయొద్దు, తొందరగా మీకు విషయం క్లియర్ చేయాలని. ఇక్కడ కొన్ని వంకాయలు ఉన్నాయి, తర్వాత కట్ చేసుకుందామండి. మంకీస్ భయానికి కవర్ కట్టినా అండి, కవర్ తీసి చూపిస్తా. ఢిల్లీ సొర అండి, లేతది, ముద్రకు ముందే కట్ చేసినాను. దీంతో రోటి పచ్చడి చేయబోతున్నా, అందుకే లేతగా కట్ చేశానండి. ఇక్కడ చూడండి గోరుచిక్కుళ్ళు ఉన్నాయి, గోరుచిక్కుళ్ళు అయితే కట్ చేస్తున్నా. ఏది స్ప్రే చేసినా కూడా ఫస్ట్ కూరగాయలన్నీ కట్ చేసుకోవాలండి. నేనైతే ఎక్కువ కంపోస్ట్ వేస్తూ ఉంటా, అందుకని కంపోస్ట్ వీడియోస్ ఎక్కువ పెట్టట్లేదండి. నార్మల్గా కిచెన్ కంపోస్టే కొనుక్కొచ్చి అయితే ఏం హడావిడి ఖర్చు లేకుండా కొనుకొచ్చి వేయడం ఇవన్నీ ఏం లేదండి. సూపర్గా అయినాయి గోరుచిక్కుళ్ళు, మంచిగా వస్తున్నాయండి. ఇవి అయిపోతున్నాయి మొక్కలు, ఇవైతే పొడుగు పొడుగ్గా ఉన్నాయి. ఈ వర్షాలకి మొక్కలు దెబ్బతిన్నాయండి. వరుసగా వర్షాలు పడినాయి కదా, వర్షాల వల్ల మొక్కలు దెబ్బతిన్నాయి. ఇక్కడ కూడా ఉన్నాయి గోరుచిక్కుళ్ళు. ఇవి ముదిరితే అస్సలు బాగున్నాయండి, లేతగా కట్ చేసుకుంటే సూపర్గా ఉంటాయి. అసలు ఇవి ఆర్గానిక్ కాబట్టి ఎంత టేస్టీగా ఉంటాయి అంటే సూపర్ ఉంటాయండి, అసలు భలే టేస్టీగా ఉంటాయి. ఇవి అలవాటు అయినాయంటే మనం బయట కూరగాయలు తినలేము, చాలా ఇబ్బంది పడతామండి. ఇక్కడ వంకాయ ఉంది, కట్ చేస్తున్నా. ఇక్కడ చూడండి గుత్తే 3 ఒకటే దగ్గర ఉన్నాయి.
ఈసారి వంకాయ మొక్కలు తక్కువ ఉన్నాయండి. ఇది హార్వెస్ట్ వీడియో కాదు, ఎందుకంటే మనము ఇప్పుడు స్ప్రే చేస్తాం కాబట్టి నేను ఉన్న కూరగాయలు మాత్రం కట్ చేస్తున్నా. గోరుచిక్కుళ్ళు అండి. చాలా డిస్టర్బెన్స్ ఉందండి. ఇప్పుడు 1 వీక్ నుండి వీడియో పెట్టకపోవడానికి ఏదో ఒక సౌండ్స్, ఏదో ఒక డిస్టర్బెన్స్, ఇంకా మిమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు అనే ఉద్దేశంతో ఈ సౌండ్లతోటి ఇన్ని రోజులు నేను వీడియో చేయలేదు. కాకపోతే ఏంటంటే ఇది ఎప్పటి నుండో అనుకుంటున్నా మీకు చూపించాలి ఈ రెమెడీ, నాకు బాగా యూజ్ అవుతుంది, మీకు కూడా చెప్తే చేసుకుంటారు కదా అనే ఉద్దేశంగా ఆలోచిస్తూ ఉన్నాను. ఇదిగోండి సూపర్ హార్వెస్ట్, చిన్నది, చాలా చిన్న హార్వెస్ట్, హార్వెస్ట్ కానీ హార్వెస్ట్ అండి. ఇక చూసారు కదండి, చిన్న హార్వెస్ట్, చాలా చిన్న హార్వెస్ట్ అండి. ఇప్పుడైతే ఈ రెమెడీ చెప్పబోతున్నా. సింపుల్ అండి, చాలా సింపుల్ రెమెడీ. ఇగో ఇక్కడ చూడండి, మిల్క్ కాగబెట్టని పచ్చి పాలు ఉంటాయి కదండి, పచ్చి పాలు తీసుకున్నాను, ఇంగువ. కానీ ఇది ఎట్లా చేస్తే ఎక్కువ ప్రయోజనం ఉంటది అని ఇప్పుడు నేను చూపించబోతున్నా. ఇదైతే చిన్న హాఫ్ టీ స్పూన్ ఇంగువ అండి, చిన్న స్పూన్తో. ఇప్పుడు ఇది ఒక 1 లీటర్ బాటిల్ తీసుకున్నాను. ఇందులో హాఫ్ లీటర్ వరకు నీళ్లు తీసుకున్నా. ఈ ఇంగువ ఇందులో వేసేస్తా. నార్మల్ ఇంగువ అండి, మనం కూరల్లో వాడుకునే ఇంగువ. అయితే ఇది 2 లీటర్స్ can. 2 లీటర్స్కి మనం ఇప్పుడు ఇది ప్రిపేర్ చేస్తున్నాము. 2 లీటర్స్కి హాఫ్ టీ స్పూన్ ఇంగువ తీసుకోండి, ఒక 2 స్పూన్స్ పాలండి బాటిల్లో వేసేసుకోవాలి. పాలు అన్నా అని చెప్పి మీరు ఎక్కువ తక్కువ వేశారనుకోండి, పోయే పురుగు అనేది, అంటే పోయే చీడ అనేది ఎక్కువైతుంది. దీంతో తగ్గుతుంది. ఇది ఎక్కువ వాడినాం అనుకోండి ఎక్కువ అయిపోతుంది. కాబట్టి ఎక్కువ అస్సలు వేయకండి. లీటర్కి ఓన్లీ 2 స్పూన్స్ మాత్రమే మిల్క్ బాటిల్లో వేసి మనం ఇది ఎంత షేక్ చేస్తే అంత బాగా పనిచేస్తుందండి. ఇది ఎలా పనిచేస్తుంది అని మీకు డౌట్ రావచ్చు. ఒక్కసారి ఇది ఫాలో అయ్యి చూడండి. ఇంకా ఏమంటారు, సూపర్ అండి. ఇక అంత బాగా అగ్ని అస్త్రం అంటారు చూడు, అట్లా పనిచేస్తుంది. ఇలా మంచిగా షేక్ చేయాలి. అయితే పాలకు ఒకలాంటి గుణం ఉంటది, మీరు ఎప్పుడన్నా గమనించారో లేదో. పాలు మామూలుగా అయితే కొంచెం వాటర్లో కలిసిన, మనము గిన్నె సరిగ్గా కడగకపోయినా నీచు వాసన వస్తుందండి. ఆ నీచు వాసన వీటికి పడదు, ఆ స్మెల్ వల్లనే పోతాయండి. మనం ఎక్కువ వేసినాం అనుకోండి ఆ స్మెల్ ఉండదు, వాటికి ఫుడ్ అవుతుంది. ఆ మిల్క్ వల్ల ఫుడ్ అయిపోయి అవి ఇంకెక్కువ అయిపోతాయండి. కాబట్టి తక్కువ వేయాలి. తక్కువ వేసి ఇలా మంచిగా షేక్ చేసి స్ప్రే బాటిల్లో వేసి మొక్క తడిచే విధంగా స్ప్రే చేసుకోవాలి. అంతే, సింపుల్ అండి, సింపుల్ రెమెడీ. కాకపోతే పురుగు ఎక్కువ ఉందనుకోండి, ఇట్లా ఎండ ఉన్నప్పుడు, మంచి డ్రై వెదర్ ఉన్నప్పుడు మార్నింగ్ అయినా పర్లే ఈవినింగ్ అయినా పర్లే చక్కగా స్ప్రే చేసుకోండి. సాయంకాలం అయినా పర్లేదు, ఉదయం అయినా పర్లేదు, మీ ఇష్టం. మీకు ఎప్పుడు టైం కుదిరితే అప్పుడు స్ప్రే చేయండి. ఎక్కువ ఉంటే మాత్రం 2-3 రోజులకు ఒకసారి ఈ వాటర్ అనేది, మిల్క్ వాటర్ అనేది స్ప్రే చేయండి. మంచి సూపర్ రిజల్ట్ ఉంటుంది. ఇప్పుడు మొక్కలు చూసారు కదా, మా మొక్కలు ఎంత బాగున్నాయి చెప్పండి, సూపర్గా ఉన్నాయి కదా. నేను సూపర్ ఉన్నాయని అనడం కాదు, ఇక్కడ చూడండి ఇంకొక టీ స్పూన్ మిల్క్ అవుతాయి, కానీ నేను ఇందులో వేయలేదు. ఇంతే కదా, మొక్కలకే కదా, ఏమైతుంది, వేయచ్చు కదా అనుకున్నాం అనుకోండి, ఇంకా అంతే సంగతులు. కొలిసి వేయండి, ఓన్లీ 2 స్పూన్స్ మాత్రమే. మంచిగా చిక్కుడు మొక్కలు ఎక్కడ ఉంటే అక్కడ మంచిగా స్ప్రే చేసుకోవాలండి, ఇట్లా ఆకులు తడిచే విధంగా. మళ్ళీ మీకు డౌట్ రావచ్చు, అంటే ఇది అన్ని మొక్కలకి ఇవ్వచ్చా, ఒక చిక్కుడు మొక్కలకేనా అంటే అన్నిటికి ఇవ్వచ్చండి. కానీ చిక్కుడు మొక్కలకు, మిరప, టమాటాకి బాగా పనిచేస్తుందండి, సూపర్గా పనిచేస్తుంది. ఇప్పుడు మనం ఇది కట్ చేసుకొని తిన్నా మనకి ఇబ్బంది ఉండదు, ఇంగువ తినేది మిల్క్ తినేది కాబట్టి ప్రాబ్లం ఏం లేదు కదండి. చక్కగా అన్ని రకాల ఆకుకూరలకు, అన్ని రకాల మొక్కలకు ఇవ్వచ్చండి. నేనైతే ఈ చిక్కులకు ఫస్ట్ స్ప్రే చేస్తున్నా అండి. మంచిగా నిండుగా పెద్ద స్ప్రేయర్ కూడా ఉంది, దాంతో కొంచెం బరువు ఎక్కువ అవుతుంది కాబట్టి నేను ఇది యూజ్ చేస్తున్నా. ఈ చిక్కుళ్ళకు, చిక్కుడు పాదులకి వారానికి 2 సార్లు ఇచ్చిన ఏం లేండి. ఓకే అండి, మిగతాదంతా నేను స్ప్రే చేసుకుంటా. ఇదైతే రెమెడీ ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. హ్యాపీ గార్డెనింగ్ అండి.